పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లను వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టడంపై మాజీ మంత్రి పితాని సత్యనారాయణ స్పందించారు. గ్రామ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించకుండా మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు అండదండలతో అధికారులు, పార్టీ నేతలు కలిసి సర్పంచ్ను వేధిస్తున్నారని మండిపడ్డారు. వారిని కనీసం అభివృద్ధి పనులకు పిలవకుండా వేధింపులకు గురిచేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇరవై వార్డుల్లో డ్రైనేజీ, కల్వర్టు రోడ్లకు పంచాయతీ నిధులతో కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మించడానికి బోర్డు తీర్మానం చేస్తే వచ్చిన కాంట్రాక్టులు, ఇంజనీర్లను బెదిరిస్తూ స్థానిక ఎమ్మెల్యే రంగనాథరాజు అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఇటువంటి కుట్ర రాజకీయాలు చూడలేదని ఎద్దేవా చేశారు. గ్రామ విధులు నిర్వహిస్తున్న అధికారులు అభివృద్ధి పనులకు అడ్డుపడుతూ అధికారులుగా కాకుండా కార్యకర్తలా వ్యవహరిస్తున్నారని వాపోయారు మాజీ మంత్రి పితాని సత్యనారాయణ.
సర్పంచ్ గారు కానీ గ్రామ వార్డు మెంబర్లు కానీ వింతైన పరిస్థితిని ఎదుర్కొన్న సందర్భంగా జరిగిన పెనుగొండ సర్పంచ్ వార్డు మెంబర్లతో పాటు గ్రామ ఇరు పార్టీల తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకుల యొక్క సమీక్షా సమావేశంలో స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు రంగనాథరాజు గారు మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. గ్రామ సర్పంచ్ అభివృద్ధికి, గ్రామ వార్డు మెంబర్లు అభివృద్ధికి, పెనుగొండ గ్రామ అభివృద్ధికి అడ్డు పెడతాన్నారని చెప్పే వాతావరణాన్ని కానీ సమాచారం శాసనసభ్యులు ఆబద్ధపు మాటలు మాట్లాడుతున్నారని ఈరోజు చర్చ జరిగింది. అటువంటి పరిస్థితులు ఈ పంచాయతీలో జరగలేదని సర్పంచ్ గారు కానీ వార్డు మెంబర్లు కానీ తద్వారా అర్థమైంది ఏంటంటే ఆ పార్టీలు అవమానం చేయాలని, ప్రజాపతులు అవమానం చేయాలని ఏదైతే ఆబద్ధపు ప్రచారం చేస్తున్నారో గడప గడపకి జరుగుతున్న కార్యక్రమంలో తీవ్రంగా ఖండించిన తీర్మానం ఈ సభా తీర్మానంగా.